తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మనతో సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం యాదు.
గురుగారి, ఈ నెలలో అసలు కర్కాటక రాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి?
కర్కాటక రాశికి మనం ఫిబ్రవరి 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు మనం తీసుకుంటే అందులో మనకు పునర్వసు నక్షత్రం 4వ పాదం వస్తుంది, పుష్యమి నక్షత్రం వస్తుంది, ఆశ్లేష నక్షత్రం వస్తుంది. సో ఈ నక్షత్రం వాళ్ళకి ఎప్పుడైతే మనం తీసుకుంటామో వీళ్ళకి తృతీయ స్థానంలో కేతు యొక్క ప్రభావం కనబడుతుంది. అలాగే కర్కాటక రాశి వారికి షష్ఠ స్థానంలో కుజుడు ప్లస్ శుక్రుడు యొక్క ప్రభావం కనిపిస్తుంది. అలాగే మనకి ఇక్కడ సప్తమంలో చూస్తే బుధుడు యొక్క రవి యొక్క ప్రభావం కనిపిస్తుంది. అష్టంలోని మనకు కనిపిస్తున్నాయి ఇవన్నీ శని యొక్క ప్రభావం కనబడుతుంది.
ఓకే.
ఎప్పుడైతే శని యొక్క ప్రభావం అష్టమ స్థానంలో ఉందో అది కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి అన్నమాట. అలాగే భాగ్యంలో రాహు కనిపిస్తున్నాడు, రాహు కూడా అంత సపోర్టింగ్ కాదు. రాజ్యంలో బృహస్పతి కనిపిస్తున్నాడు. సో ఇలా ఉన్నప్పుడు ఆర్థిక వ్యవహారంకి వచ్చినప్పుడు ఉద్యోగరీత్యా బాగుంటుంది.
ఓకే.
చేస్తున్న ఉద్యోగం జాగ్రత్తగా చేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది. కొత్త ప్రయత్నాలు ఏం చేయట్లేదు. అలా ఉన్న ఉద్యోగంలోని ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చిన్న డెవలప్మెంట్స్ అయితే కనబడతాయని చెప్తాను.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకండి ఈ నెలలో వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, పెట్టుబడి పెట్టినా ఈ విధంగా?
వ్యాపారం దగ్గరకు వచ్చినప్పుడు కూడా మనకి ఏంటంటే 8th house ఆరోగ్యానికి సంబంధించింది. అది పక్కన పెడితే 9th house Rahu బాగున్నాడు, 10th హౌస్లో గురుడు బాగున్నాడు. కాబట్టి కొత్త ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అవన్నీ చేసుకుంటూ వెళ్ళచ్చు. Nothing to worry. అది ఒక పాజిటివ్ సైన్గా పనిచేసే అవకాశం ఉంటుంది కాబట్టి మనం సక్సెస్ అనేది కనబడుతుంది. ఒక 10 to 20% ప్రాఫిటబుల్గా వెళ్ళే అవకాశం వ్యాపారస్తులు కనిపిస్తుంది.
అలానే ఇప్పుడు స్టాక్ మార్కెట్కి సంబంధించండి, రాశి వారికి ఈ నెలలో అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
స్టాక్ మార్కెట్ విషయానికి వచ్చి మనం న్యూట్రల్గా వెళ్తున్నామా. ఇన్వెస్ట్మెంట్స్ అయితే కొంచెం తక్కువగా చేయాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, తర్వాత పవర్ ప్లాంట్స్ మీద, వాటి మీద ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళచ్చు. బట్ స్టిల్ 1-2% ప్రాఫిటబుల్గా ఉంటుంది తప్ప పెద్ద చెప్పుకోదగ్గ అధికంగా కనబడే అవకాశం లేదు.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి రాశి వారికి అసలు ఈ నెలలో ఏ విధంగా ఉంటుంది?
వివాహ ప్రయత్నానికి ఎటువంటి దోషాలు లేవు. మధ్యవర్తిత్వం వచ్చి ప్రయత్నం చేసుకోవచ్చు. కానీ వివాహం జరగడానికి కావాల్సిన ఏర్పాట్ల కంటే మధ్యవర్తిత్వం వహించి ఏమైనా వర్కౌట్ చేయగలం చేస్తే ఈ 15 రోజులు ఒక సక్సెస్ చూపిస్తుంది. అందులో మనం వరి ఒక్కలే వాడి గురించి.
అలానే ఇప్పుడు సినిమా పరిశ్రమకి సంబంధించండి, ఈ నెలలో అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది రాశి వారికి?
ఇండస్ట్రీ చాలా న్యూట్రల్గా ఉంటున్నామా. ఎందుకంటే వీళ్ళు మానసికంగా ఎంతో కొంత ఒత్తిడి పొంది ఉన్నవాళ్ళే ఉంటారు.
ఓకే.
కారణం ఏంటంటే అష్టంలో శనీశ్వరుడు ఉన్నాడు. అష్ట కష్టాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే ఏదో రకమైన ఇబ్బంది పెడుతూనే ఉంటాడు వాడు. అంటే ఒక ప్రయత్నం అనుకుంటే దానిలో మనకు మానసికంగా ఏదో ఒత్తిడి తీసుకొస్తుంటాడు అష్టంలో శని.
అప్పుడు ఏంటంటే ఆ ప్రయత్నాన్ని కూడా ఇనిషియేట్ చేయడానికి మనసు ఒప్పదు, అలా చేస్తుంటాడు.
ఓకే.
సో ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఒక 15 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే బాగుంటుంది. కానీ
అలానే ఇప్పుడు రాజకీయ రంగానికి సంబంధించండి, రాశి వారికి ఈ నెలలో అసలు ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి?
రాజకీయ రంగం కంటే కర్కాటక రాశి అంటే అది అల్టిమేట్ గోల్ ఉన్నది అనుకుంటాం. కానీ అష్టమ శని ఏం చేస్తున్నాడంటే మనం గత కొన్ని నెలలుగా చూస్తున్నాం ఏంటంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళందరినీ మానసిక ఒత్తిడి తెస్తున్నాడు. పదవిని కూడా విముక్తి చేసేస్తున్నాడు. పదవి నుండి కూడా ఒక పోర్షన్ అని ఇవ్వట్లేదు, ఒక పొజిషన్ అంటే ఇవ్వట్లేదు. అంచేత ఏంటంటే రాజకీయంగా ఒక అడుగు వేద్దామని ముందుకెళ్తే అవమానం పడే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మనం ఈ 15 రోజులు కూడాను చాలా జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం పడుతుంది వీళ్ళకి.
అలానే ఇప్పుడు విదేశాల్లో ఉన్న వాళ్ళకి కానీ, విదేశాలకి వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
విదేశాల్లో ఉన్నవారికి ఎలా జరుగుతుందో అది జరుగుతుంది. కొన్ని స్ట్రెస్ అనేది ఫీల్ అవుతారు. ఉద్యోగంలో వాళ్ళకి నోటీసులు రావడం ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. అలా ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఈ 15 రోజుల్లో పెద్ద ప్రయత్నాలు చేయకుండా ఉంటేనే బాగుంటుంది. కానీ చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు. వాళ్ళు చదువు కోసం వెళ్తారు, వీళ్ళు ఉద్యోగం కోసం వెళ్తారు. సో రెండు చాలా తేడా ఉంటుందన్నమాట. సో చదువుకున్న విద్యార్థులు వెళ్ళొచ్చు, వాళ్ళకి సక్సెస్ అని చూపించడానికి అవకాశం బాగుంది.
గురుగారు, వైవాహిక జీవితం ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి ఈ నెలలో అసలు?
ఈ 15 రోజులు చేసుకుంటే మనకి ఏడేంట్లో ఆల్మోస్ట్ కుజుడి యొక్క ప్రభావం కనిపిస్తుంది. రవి యొక్క ప్రభావం కనిపిస్తుంది ఏడేంట్లో. రవి అంటే అగ్నితత్వం. సో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన రిలేషన్లో ఒకరు చిరాకు పెట్టడం అంటే అన్యోన్యత కొంత కోల్పోయే అవకాశం ఉంటుంది, రిలేషన్ కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇదంతా రవి మకరంలో ఉన్నంతసేపు ఉంటుంది కాబట్టి 14వ తారీఖు తర్వాత వాడు కుంభంలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అక్కడ బాగానే ఉంటుంది. సో ఈ 15 రోజులు ఏంటంటే చాలామంది ఇటువంటి అప్పుడే మాట పడడం, అనుకోకుండా చిరాకులు పడి గొడవ పడడం, వెళ్ళిపోవడాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇది తాత్కాలికమైన సమస్య అనుకుంటూ ముందుకెళ్ళగలిగితే బాగుంటుంది. కానీ దాన్ని అధిగమించడానికి మాత్రం అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి అగ్నితత్వం గలవాడు కాబట్టి ఏదో చిన్న చిన్న విషయాలు కూడా గొడవలు అయ్యే అవకాశం బాగా కనబడతాయి.
ఈ రాశి వారి కంటే సంతానం పరంగా ఈ నెలలో అసలు ఏ విధంగా ఉంటుందండి?
పంచమ స్థానంలో ఉన్న ఎటువంటి పాపగ్రహాలు వీళ్ళకి లేవు కాబట్టి సంతాన యోగాలు, సంతానం ద్వారా ఫలితాలు బాగుంటాయి. పిల్లల ద్వారా ఒక భవిష్యత్తు వాళ్ళు బాగుంటారు. వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. అలాగే పిల్లల పేర్ల మీద పెట్టే వ్యాపారాలు ఏమైనా ఉంటాయో అవి కూడా గ్రోత్ బాగానే ఉంటాయని చెప్పొచ్చు.
ఈ రాశి వారికి లక్కీ నెంబర్ అంటే ఏంటండి అసలు?
నెంబర్ 3 పాజిటివ్గా పనిచేస్తానమ్మా.
ఓకే.
సో దాన్ని బేస్ చేసుకుని ఏదైనా ప్లానింగ్ చేసుకుని ముందుకు వెళ్ళగలిగితే చాలా బాగుంటుంది.
ఆరోగ్యం పరంగా అసలు ఈ రాశి వారికి నెలలో ఏ విధంగా ఉంటుంది?
ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు ఏంటవుతుందంటే అష్టంలో శనీశ్వరుడు ఉన్నాడు. అష్టకష్టాలు పెట్టడానికి వాడు అక్కడ ఇంకొక 1.5 ఇయర్ ఉంటాడు కాబట్టి మనం ఆరోగ్యానికి సంబంధించి వచ్చినప్పుడు అభిషేకం అనేది చాలా అవసరం పడుతుంది.
ఓకే.
అంటే ఇక్కడ ఏంటంటే శ్రీచక్రార్చన చేసుకోవచ్చు, చేసుకుని అభిషేకం అది తీర్థం తీసుకోవచ్చు. లేదంటే మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని సాధన చేయొచ్చు. దానివల్ల కూడా కొంత పాజిటివ్ సైన్ అవ్వచ్చు, రాజ్యం నిలబడుతుంది, ప్రొఫెషనల్గా సక్సెస్ఫుల్ అవ్వచ్చు. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు చేసుకుంటే బాగుంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శుభం భూయాత్.